ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థి, నలభై మంది విద్యార్థులకు అస్వస్థత, అల్పాహారం అనంతరం వాంతులు, విరేచనాలు. సుల్తానాబాద్ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో ఘటన, ఫుడ్ పాయిజన్ కారణం, గోప్యత పాటించిన సిబ్బంది.
యా ఇక్కడ విషయం ఏంటంటే మిత్రులారా, ఇక గురుకులాల్లో సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో జరుగుతున్నటువంటి రోజుకొక న్యూస్ చూస్తాం.
హాస్టల్స్ లో
మొన్న భువనగిరిలో ప్రశాంత్ అనే అబ్బాయి చనిపోవడం జరిగింది.
చనిపోతే
అంటే దీనికి కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వమే కారణం. గతంలో కేసీఆర్ పూర్తిగా విద్యా వ్యవస్థను, వైద్య వ్యవస్థను మొత్తం కూడా ఈరోజు విస్మరించడంతో ప్రజలు కర్రు కాల్చి వార్త పెడితే పోయి ఫామ్ హౌస్ తాగి పంటా ఉన్నాడు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా నేను చెప్తా ఉన్నాను, మీకు దేశవ్యాప్త ఎన్నికలు ముఖ్యమైనవి, రాష్ట్ర వ్యాప్త ఎన్నికలు ముఖ్యమైనవి, ఓట్లు ముఖ్యమైనవి తప్ప ఇక్కడ ఈ పసిపిల్లల ప్రాణాలను ఈరోజు నిట్ట నిలువున మీరు చంపుతా ఉన్నారు. వాస్తవంగా బతికుండా శవాలను చేస్తా ఉన్నారు వాళ్ళను. ఇది మంచి పద్ధతి కాదు. కేసీఆర్ చేసినటువంటి తప్పునే ఈరోజు మీరు చేస్తా ఉన్నారు. విద్యాశాఖ ఎవరి దగ్గర ఉంది? మీ దగ్గర ఉంది కదా. ఎందుకు మీరు ఈ నూట ముప్పై నూట నలభై రోజుల కాలంలో ఎందుకు మీరు ఒక్క రివ్యూ కూడా విద్యా సంస్థపై, విద్యా వ్యవస్థ పైన కానీ వైద్య వ్యవస్థ పైన కానీ ఎందుకు పెట్టలేదు? ఈరోజు దీనిలో క్లియర్గా గురుకులాల్లో ఏం జరుగుతుందో తెలుసా? ఒక ఒక అలా తెలుసుకున్న విషయం ఏంటంటే, ఆయననే టీచర్, ఆయననే కుక్కు, ఆయననే వంట సామాన్లు తెచ్చుకునేటువంటి అది అన్ని వార్డెన్ ఆయన అన్నీ ఆయనట.
ఆయనే కుకు వ్యక్తి.
ఎట్లా ఈరోజు ఆ ఒక్క ఆయన మీద బర్డెన్ పెడితే ఏ విధంగా ఆయన చదువు చెప్పగలుగుతాడు, ఏ విధంగా కుక్ చేయగలుగుతాడు, ఏ విధంగా సామాన్లు తీసుకురాగలుగుతాడు? ఆ స్టాఫ్ పెంచాలి కదా. ఎందుకు మీరు ఆ సోషల్ వెల్ఫేర్ స్కూల్కి సంబంధించిన దాంట్లో ఎందుకు మీరు పట్టించుకోవట్లేదు? ఇది చాలా దుర్మార్గమైన విషయం వాస్తవంగా చెప్పాలంటే. ఇలాంటి పునరావృతం అయితే మాత్రం ఖచ్చితంగా రేవంత్ కూడా ఈరోజు ఖచ్చితంగా అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది చాలా చిన్న సమస్య అని అనుకుంటా ఉన్నారు. మొన్న బా బాసర ట్రిపుల్ ఎయిట్ లో ఒక అబ్బాయి చనిపోయిండు, నిన్న భువనగిరిలో ప్రశాంత్ అనే అబ్బాయి కూడా చనిపోయిండు. వాస్తవంగా ఈ ఈ నిర్లక్ష్యానికి కారణము రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే అనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటివి మాలాంటి వాళ్ళ ఎట్టి పరిస్థితులను ఉపేక్షించం, ఖచ్చితంగా నిలదీస్తాం, ప్రజల ముందు కడిగి పారేస్తాం విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి పొరపాట్లు ఇలాంటి ఏవైతే ఉన్నాయో వీటిని ఖచ్చితంగా రివ్యూ చేయాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డికి ఉంది. మీకు దేశవ్యాప్తంగా అక్కడ పోయి ఇక్కడ పోయి ఏదో ప్రచారం మీరు చరిష్మా పెంచుకునే ప్రయత్నం చేస్తాడు, కానీ రాష్ట్రంలో కేసీఆర్ అదే పని చేసిండు. ఆ తెలంగాణ మొత్తం డెవలప్ చేసిన నేను భారత ప్రధాని అయితే అనుకున్నాడు, తీసి నాలుగు కొడితే పోయి ఫామ్ హౌస్ తాగి పంటా ఉన్నాడు. రేవంత్ రెడ్డికి ఆ సోయి లేదా అని మేము అడుగుతా ఉన్నాం. కానీ సోయి తెచ్చుకోవా రేవంత్ రెడ్డి, ఎందుకు ఇంకా ఇలాంటి పనులు చేసి వచ్చి ఇంకా దిగజారుతూ ఉంటావు? రాష్ట్రంలో నువ్వు బలపడు, రాష్ట్రంలో ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా ఈరోజు కొంచెం చర్యలు తీసుకో, బాగుంటుంది. అంతేగాని నేను మొత్తం ఇక నేను నేషనల్ లెవెల్లో లీడర్ అయిపోయినా అని డంకాచారాలు పోతే ఇక్కడ గ్రౌండ్ మీద ప్రజలు కర్రు కాల్చి వాడుతూ పెడతారు విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఇన్ఫాక్ట్ మీరు ఏదైనా మంచి పనులు చేసి తెలంగాణ సమాజానికి, తెలంగాణ బిడ్డలకి ఎలాంటి ఆపద లేకుండా చూస్తే మీ తరపున మేము చేస్తాం.
ఎస్ ఎస్.
ముందుండి.
బరాబర్ అనే అనేక విషయాల్లో మనం పొగిడినాం కూడా కదా, చాలా విషయాల్లో.
ఎన్ని ఎన్ని సందర్భాల్లో మీ ఫైట్ని పొగడలేదు చెప్పండి? ఎన్ని సందర్భాల్లో మీకున్నటువంటి పట్టుదలను పొగడలేదు?
Yes
ఈ ఈ గెలుపును కూడా మీకంటే ఎక్కువగా ఇన్ఫాక్ట్ మనం సెలబ్రేట్ చేసుకున్నాం.
yes yes
KCR లాంటి వాడు ఓడిపోయిండు, రేవంత్ రెడ్డి లాంటి వచ్చిండు అని చెప్పేసి.
yes yes
మారుతుందేమో రాష్ట్రం, మారుతుందేమో, మార్పులు వస్తాయేమో అనేటువంటిది కొన్ని విషయాల్లో కనిపిస్తున్నాయి, అట్లీస్ట్ పోలీస్ వ్యవస్థలో. మిగిలిన విషయాల సంగతి ఏంది? చిన్న చిన్న బిడ్డలు, నీకు ఆడపిల్ల ఉంది, నీకు మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నారు, ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంది అంటే వాళ్ళొక్కరు బాగుంటే చాలా, నీకు నీ కుటుంబం బాగుంటే చాలా.
yes
ఏదైతే కేసీఆర్ ఫ్యామిలీ చేసిందో సేమ్ అదే మీరు అవలంబిద్దామని అనుకుంటున్నారా? రేవంత్ రెడ్డి గారు మీరు ఖచ్చితంగా ఈ విషయంలో ఆలోచించాలి, స్పందించాలి కూడా. ఆలోచించాల్సిన మాట పక్కనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పందించాలి కదా.
స్పందించాలి.
ఒక్కడన్నా మాట్లాడుతున్నాడా?
అసలు ప్రశాంత్ గురుకుల భువనగిరి చనిపోతే స్పందన లేదు, ఆ ట్రిపుల్ ఎయిట్ చనిపోతే స్పందన లేదు. కనీసం గత గవర్నమెంట్లోనే కానీ సబి ముత్తు మేము మొత్తుకుంటా ఉంటే సబితా ఇంద్రారెడ్డి పోయింది, తర్వాత కేటీఆర్ పోయిండు, ఏదో ఒక డ్రామా అనేది చేసింది.
కేటీఆర్ పోయిండు,
అక్కడ కనీసం ఒక వ్యవస్థలో కదలిక తీసుకొచ్చారు. ఇక మీరైతే దున్నపోతు మీద నిద్ర నిద్ర దున్నపోతు మీద ఆ వర్షం పట్టేట్టే ఉంది వాస్తవంగా.
వర్షం పడ్డట్టే.
సిగ్గుపడండి మీరు, ఇలాంటివి ఇలాంటివి అయితే సిగ్గుపడాల్సిన అవసరం ఉంటే వాస్తవంగా చెప్పాలి. వాస్తవంగా ఇలాంటి మాత్రం మాలాంటి వాళ్ళ ఉపేక్షించే పరిస్థితి లేదు. ఖచ్చితంగా నిలదీస్తాం, కట్టి కడుగుతాం ప్రజల ముందు.
అండ్ ఎట్టి పరిస్థితుల్లో బాధాకరం ఒక్కొక్క విద్యార్థి మరణం అనేటువంటిది చూస్తుంటే.
ఎస్ ఎస్ ఇగో మీ ఎమ్మెల్యేలకు సంబంధించి మీ మా ఎమ్మెల్యేని టచ్ చేస్తే కాలి బూడిదతో బిడ్డాట. నేను అదే అంటున్నాను, మీ ఎమ్మెల్యేలకు సంబంధించి కేటీ కేసీఆర్ అనే సన్నాసి ఒక కామెంట్ చేస్తే మీకు ఇంత కోపం వస్తుంది కదా, మరి ఆ బిడ్డల ప్రాణాలు పోతూ ఉన్నాయి. మాలాంటి వాళ్ళ మీ తెలంగాణ బిడ్డల తెలంగాణ ఉద్యమకారులు మాకెంత కోపం రావాలి? మేము అనాలా బిడ్డ ఇలాంటి పునరావృతం అయితే నిన్ను మా మసి మాటి మసైపోతావు అనాలా, నాశనం అయిపోతావు అనాలా? ఇది కాదు కదా. నీ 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 ప్రభుత్వంలో ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు ముగ్గురు ఎమ్మెల్యేలు కేసీఆర్తో టచ్లో ఉంటే మొత్తం మొత్తం అంతా ఆగమాగం చేస్తా ఉన్నావు. ఇది కాదు అనే విషయం విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇగో మా ఎమ్మెల్యేలు టచ్ చేస్తే కాలి బూడి బూడిదైపోతావు బిడ్డ, వారి చుట్టూ రేవంత్ అనే హై టెన్షన్ వైరు కంచెగా ఉన్నది. అబ్బా బాబా, అంటే మీ ఎమ్మెల్యేలను ఈరోజు పోతున్నారు అనేటువంటి దాంట్లో మీరే ఒప్పుకున్నట్టుగా చాలా క్లియర్ కనబడతా ఉంది. ఈ డైలాగ్ ఫస్ట్ బంద్ చేసి వాళ్ళ వాళ్ళ పనికొచ్చే పనులు చేయి అన్ని.
పనికొచ్చే పనులు.
ఇక నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏంది నాకు అర్థం కాదు, చాలా మిస్టేక్స్ జరుగుతూ ఉన్నాయి వాస్తవం చెప్పాలంటే.
ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థి, నలభై మంది విద్యార్థులకు అస్వస్థత, అల్పాహారం అనంతరం వాంతులు, విరేచనాలు. సుల్తానాబాద్ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో ఘటన, ఫుడ్ పాయిజన్ కారణం, గోప్యత పాటించిన సిబ్బంది.
యా ఇక్కడ విషయం ఏంటంటే మిత్రులారా, ఇక గురుకులాల్లో సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో జరుగుతున్నటువంటి రోజుకొక న్యూస్ చూస్తాను.
హాస్టల్స్ లో
మొన్న భువనగిరిలో ప్రశాంత్ అనే అబ్బాయి చనిపోవడం జరిగింది.
చనిపోతే
అంటే దీనికి కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వమే కారణం. గతంలో కేసీఆర్ పూర్తిగా విద్యా వ్యవస్థను వైద్య వ్యవస్థను మొత్తం కూడా ఈరోజు విస్మరించడంతో ప్రజలు కర్రు కాల్చి వార్త పెడితే పోయి ఫామ్ హౌస్ తాగి పంటా ఉన్నారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా నేను చెప్తా ఉన్నాను, మీకు దేశవ్యాప్త ఎన్నికలు ముఖ్యమైనవి, రాష్ట్ర వ్యాప్త ఎన్నికలు ముఖ్యమైనవి, ఓట్లు ముఖ్యమైనవి తప్ప ఇక్కడ ఈ పసిపిల్లల ప్రాణాలను ఈరోజు నిట్ట నిలువున మీరు చంపుతా ఉన్నారు. వాస్తవంగా బతికుండా శవాలను చేస్తా ఉన్నారు వాళ్ళను. ఇది మంచి పద్ధతి కాదు. కేసీఆర్ చేసినటువంటి తప్పునే ఈరోజు మీరు చేస్తా ఉన్నారు. విద్యాశాఖ ఎవరి దగ్గర ఉంది? మీ దగ్గర ఉంది కదా.
ఎందుకు మీరు ఈ నూట ముప్పై నూట నలభై రోజుల కాలంలో ఎందుకు మీరు ఒక్క రివ్యూ కూడా విద్యా సంస్థపై, విద్యా వ్యవస్థ పైన కానీ వైద్య వ్యవస్థ పైన కానీ ఎందుకు పెట్టలేదు? ఈరోజు దీనిలో క్లియర్గా గురుకులాల్లో ఏం జరుగుతుంది తెలుసా? ఒక ఒక అలా తెలుసుకున్న విషయం ఏంటంటే, ఆయననే టీచర్, ఆయననే కుక్కు, ఆయననే వంట సామాన్లు తెచ్చుకునేటువంటి అది అన్ని వార్డెన్ ఆయన అన్నీ ఆయనట.
ఆయనే కుక్కు వ్యక్తి.
ఎట్లా ఈరోజు ఆ ఒక్క ఆయన మీద బర్డెన్ పడితే ఏ విధంగా ఆయన చదువు చెప్పగలుగుతాడు, ఏ విధంగా కుక్ చేయగలుగుతాడు, ఏ విధంగా సామాన్లు తీసుకురాగలుగుతాడు? ఆ స్టాఫ్ పెంచాలి కదా. ఎందుకు మీరు ఆ సోషల్ వెల్ఫేర్ స్కూల్కి సంబంధించిన దాంట్లో ఎందుకు మీరు పట్టించుకోవట్లేదు? ఇది చాలా దుర్మార్గమైన విషయం వాస్తవంగా చెప్పాలంటే. ఇలాంటి పునరావృతం అయితే మాత్రం ఖచ్చితంగా రేవంత్ కూడా ఈరోజు ఖచ్చితంగా అనేకమైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది చాలా చిన్న సమస్య అని అనుకుంటా ఉన్నారు. మొన్న బా బాసర ట్రిపుల్ ఎయిట్లో ఒక అబ్బాయి చనిపోయిండు, నిన్న భువనగిరిలో ప్రశాంత్ అనే అబ్బాయి కూడా చనిపోయిండు. వాస్తవంగా ఈ ఈ నిర్లక్ష్యానికి కారణము రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రమే అనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటివి మాలాంటి వాళ్ళ ఎట్టి పరిస్థితులను ఉపేక్షించం, ఖచ్చితంగా నిలదీస్తాం, ప్రజల ముందు కడిగి పారేస్తాం విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి పొరపాట్లు ఇలాంటి ఏవైతే ఉన్నాయో వీటిని ఖచ్చితంగా రివ్యూ చేయాల్సినటువంటి బాధ్యత రేవంత్ రెడ్డికి ఉంది. మీకు దేశవ్యాప్తంగా అక్కడ పోయి ఇక్కడ పోయి ఏదో ప్రచారం మీరు చరిష్మా పెంచుకునే ప్రయత్నం చేస్తాడు, కానీ రాష్ట్రంలో కేసీఆర్ అదే పని చేసిండు. ఆ తెలంగాణ మొత్తం డెవలప్ చేసిన నేను భారత ప్రధాని అయితే అనుకున్నాడు, తీసి నాలుగు కొడితే పోయి ఫామ్ హౌస్ తాగి పంట ఉన్నాడు. రేవంత్ రెడ్డికి ఆ సోయి లేదా అని మేము